నమస్తే గురుగారు.
సూర్యోస్మిమ్మ.
ఈ మంత్రాల టాపిక్లోనే అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో గదులున్నాయి. కొన్ని గదుల్ని మాత్రం తెరవడానికి వీలైంది, ఒక గదిని మాత్రం తెరవలేకపోతున్నారు. దానికి నాగబంధం ఉంది. ఆ నాగబంధంకు సంబంధించిన మంత్రం ఉంటేనే అది తెరవగలరు అని ఒక అది అపోహన నిజమా తెలీదు. అది మాత్రం ఇప్పుడు పుకారులాగా ప్రచారంలో ఉంది. అది ఎంతవరకు నిజమంటారు? అయితే మంత్రం ద్వారా ఒక బంధాన్ని విడదీయొచ్చు అంటారా?
ఇప్పుడు కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి సంపద, అశేషమైనటువంటి సంపదను అక్కడ నిక్షిప్తం చేసి ఉన్నారు. ఆ నిక్షిప్తం చేసినప్పుడు వాళ్ళు చేసినటువంటి ఉచ్చారణ అంటే వేదంలో ఇవ్వబడినటువంటి మంత్రాలకి అనంతమైనటువంటి శక్తి ఉంటుంది. ఎంత శక్తి అంటే మీరు మొన్న అక్టోబర్ 26వ తారీఖు ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాకి తుఫాను హెచ్చరికలు ఇచ్చారు, గుర్తుందా? 26వ తారీఖు 26, 27, 28, 29 తుఫాను కారణంగా పాఠశాలలకి సెలవులు ప్రకటించారు.
సెలవులు ప్రకటించారు.
ఉధృతి చాలా దారుణంగా ఉంటుంది. సుమారు 1000 కిలోమీటర్ల నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అంటే ఆ తుఫాన్ ఎక్కడైతే తీరాన్ని తాకుతుందో అక్కడ నుంచి 1000 కిలోమీటర్ల సరౌండింగ్ దాని ప్రభావం ఉంటుంది. దాని ప్రభావం మనకి హైదరాబాదు దాకా కూడా వచ్చింది అప్పుడు. కానీ తుఫాను తీరాన్ని తాకలేదు కాకినాడ దగ్గర, బలహీనపడింది. దారి మార్చుకుని కాకినాడ అలా అమలాపురం, పాలకొల్లు అలా అది డైవర్షన్ తీసుకుని అంతర్వేది మీదుగా డైవర్షన్ తీసుకుని తెలంగాణ వచ్చి బలహీనపడిపోయి కేవలం బలహీనపడిన తుఫానుగా మాత్రమే మారింది. అది ప్రమాదాన్ని సృష్టించలేదు. దాని వెనక ఏమి జరిగి ఉంటుంది అంటే కాకినాడలో కొంతమంది ఇది తెలిసిన వాళ్ళు, అంటే ఐఎండి అంటే వాళ్ళు పర్ఫెక్ట్గా రీసెర్చ్ చేసి ఒక బులెటిన్ రిలీజ్ చేశారు అంటే అది జరిగి తీరుతుంది, ఎక్కడ తప్పదు, లెక్క తప్పదు. కానీ మరి లెక్క ఎలా తప్పింది? అది ఎందుకు బలహీనపడింది? కాకినాడ దగ్గర తీరాన్ని తాకి ఉధృతాన్ని సృష్టించి ప్రళయాన్ని సృష్టించాల్సినటువంటి తుఫాను దారెందుకు మార్చుకుంది? కొన్ని కిలోమీటర్ల దూరం కాకినాడ నుంచి అలాగా పైకొచ్చి మచిలీపట్నం మించి తెలంగాణకు ఎందుకు వచ్చింది? కొంతమంది గమనించిన వాళ్ళు ఒక అతీతమైనటువంటి శక్తి తూర్పుగోదావరి జిల్లాలోంచి కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి ఒక అతీతమైనటువంటి శక్తి వచ్చి ఆ తుఫాన్ని వెనక్కి గెంటి బలహీనపరిచింది. తర్వాత అది రూటు మార్చుకుంది. అది ఎక్కడో చోట తన ప్రతాపాన్ని చూపించారు. ఏమైనా ఐడియా ఉందా?
లేదు. ఏ శక్తి అంటారు అది?
కొంతమంది దాని మీద రాశారు. దానికి ఏదో పేరు ఉందమ్మా, మంచి పేరు పెట్టారు, విండ్ వేవ్స్ అని ఏదో పేరు పెట్టారు. అంటే సముద్రం మీద పుట్టినది దుష్టశక్తి, భూమి మీద పుట్టింది దైవశక్తి. ఈ రెండిట్ల మధ్య జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ దైవశక్తి సముద్రం మీద పుట్టినటువంటి దుష్టశక్తిని బలహీనపరిచింది.
పిఠాపురం తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకు దగ్గరగా ఉన్నటువంటి గ్రామాల్లో జరిగినటువంటి ఒక ప్రక్రియ ఇది. అనపర్తి, పిఠాపురం, అమలాపురం, మచిలీపట్నం, అన్నవరంలో ఒక యజ్ఞం జరిగింది. 27, 28, 29 3 రోజులు. ఆ యజ్ఞం యొక్క ఫలితం తుఫాను దిశ మార్చుకునేలా చేసింది, బలహీనపడేలా చేసింది. అతివృష్టి నివారణ యజ్ఞం అని జరిగింది. ఇది అంటే సమాజానికి తెలియాల్సిన అవసరం లేదు, కానీ ఒక సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. అంటే దైవశక్తికి ఉన్నటువంటి ప్రక్రియను తెలియజేస్తున్నాను నేను. అతివృష్టి నివారణ యజ్ఞం అని ఒక యజ్ఞం చేశారు. అంటే ఇదంతా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే దాంట్లో నేను కూడా ఒక భాగస్వామిని. సన్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో Vikram Aditya రాజుగా నా వాళ్ళని కాపాడుకోవడం నా బాధ్యత. మీకు నేను ముందు వీడియోలో మాట్లాడుకున్నాం మనం. పేరుకి సార్థకత ఎప్పుడు వస్తుందంటే దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించినప్పుడు. రాజుని కాదు, రాజు నామధేయాన్ని నేను పెట్టుకున్నప్పుడు నా ప్రవర్తన దానికి తగ్గట్టుగా నా వాళ్ళు బాగుండాలి. అందుకని నేను కాకినాడలో ఉన్నాను 26వ తారీఖు. అందుకే దానికి సంబంధించి అతివృష్టి నివారణ యజ్ఞంలో నేను భాగస్వామిని అయ్యాను. మీరు నెట్లో కొడితే అతివృష్టి నివారణ యజ్ఞం వెంకట్ చాగంటి అని కొడితే వస్తుంది. University of applied Vedic sciences నుంచి ప్రొసీజర్ తీసుకుని ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించు.
సో ఆ తుఫాను అక్కడ కాకుండా తెలంగాణకు వచ్చింది. మోబీ యొక్క ఓకే బలహీన పడి అయినా ఏదైనా ఇక్కడ కొంచెం ఎఫెక్ట్ చూపించింది.
బలహీనపడి మోంత వర్షం రూపంలో వచ్చింది.
ఒక 2-3 డేస్ అయితే గట్టిగా చూపించింది. సో అక్కడ వాళ్ళని మీరు ఇష్టపడతారా, ఇక్కడ వాళ్ళని ఇష్టపడరా?
అలా కాదు, ఇక్కడ కూడా ఎవరైనా ఉండుంటే అలాంటి యజ్ఞ యాగాది క్రతువులు జరిగి ఉంటే ఇక్కడ దాని ప్రభావం అంటే బలహీనపడింది. అదేమీ ప్రమాదాలు సృష్టించలేదు, ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు, వర్షం పడింది. ఇక్కడ వాళ్ళు కూడా అంటే ఇది ప్రపంచం అంతా జరగాలి. ఇప్పుడు కూడా ఒక తుఫాను మళ్ళీ శ్రీలంకలో ప్రారంభమై మనకి చిత్తూరు, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాల్లో విపరీతమైనటువంటి బీభత్సాన్ని సృష్టిస్తుంది. అది ఒక్కొక్కసారి దిశ మార్చుకుంటుంది, మళ్ళీ దిశలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది. ఇది కంటిన్యూ ఇంచుమించు 10 రోజుల నుంచి జరుగుతుంది. 26వ తారీఖు 27వ తారీఖు ఎప్పుడైతే యజ్ఞం మొదలుపెట్టామో 29కి పూర్తయింది. అది పూర్తయిపోయింది. దాని బలహీనత కురిచేసింది. అది ఎక్కడో చోట ఒక చోట కురవాలి, కాకపోతే ఇంకొంచెం జరుగుంటే అది ఇటు తెలంగాణ రాకుండా సముద్రంలోనే కురిసేసి వెళ్ళిపోయేది. ఇక్కడ జరగలేదు కాబట్టి ఎక్కడైతే బలహీన ఉందో, ఎక్కడైతే నెగిటివ్ ఉందో అక్కడికి వచ్చి తన ప్రభావాన్ని కొంతవరకు బలహీనపడిపోయింది. 30-80 కిలోమీటర్ల వేగంతో రావాల్సింది 30-40 కిలోమీటర్ల వేగంతో మాత్రమే దాని ప్రభావాన్ని చూపించింది, శాంతించింది. ఇప్పుడు మళ్ళీ రాలా, కానీ అటు ఎక్కడైతే బలహీనత ఉందో అక్కడ జరుగుతుంది. దీని పక్కన పెడితే అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మంత్రాలకు ఆ శక్తి ఉంది. తుఫాను ప్రకృతి వైపరీత్యం కదా మనకి తెలిసి, అంటే మేము ఆ మంత్రాలు చాలా అంటే దాంట్లో వాడింది ఏంటంటే ఆ శక్తి కోసం బెల్లం, పాత బెల్లం 30 నల్ల బెల్లం ఉంటుంది కదా, తాటి బెల్లం, 30 కేజీల నల్ల బెల్లం, 30 కేజీల గోధుమ పిండి, 5 కేజీల దాల్చిన చెక్క, లవంగాలు, ఏలాచి, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కలిపి సుమారు రోజుకి 30 కేజీలు, పూటకి 30 కేజీలు, 5 పూటలు ఎంత? 5 3 15, 150 కేజీల ద్రవ్యాన్ని ఒక హోమగుండానికి వాడడం. ఇలాంటివి అనపర్తిలో ఒకటి, పిఠాపురంలో 3, అమలాపురంలో ఒకటి, మచిలీపట్నంలో ఒకటి. ఇంతమంది అంత శక్తిని అంటే 150 కేజీల ద్రవ్యాన్ని 3 4 5 6 7 అంటే సుమారు 1000 కేజీల ద్రవ్యాన్ని వాడడంలో అది బలహీనపడింది. అంటే మీరు అడిగిన నాగబంధానికి ఇక్కడ నేను మాట్లాడుతున్నటువంటి తుఫానికి సంబంధం ఏంటంటే మంత్రాలకు ఆ శక్తి ఉంది. ఇక్కడ ద్రవ్యాన్ని ఇచ్చి మంత్రం ఉపయోగించాం, అది వెళ్ళి దాన్ని అతివృష్టిని నివారించింది. ఇక్కడ ఒక సంపదని కాపాడాలి అనుకున్నప్పుడు అప్పట్లో ఉన్నటువంటి అంటే వేదానికి ఉన్నటువంటి గొప్పతనం చెప్తున్నాను, ఇది ఎవరైనా డీకోడ్ చేయొచ్చు. అక్కడ సంపద, అంత సంపద ఎలా ఉంది? ఒక కేరళ అనంత పద్మనాభ స్వామి అది దాన్ని 6 గదులు ఓపెన్ చేస్తేనే కొన్ని లక్షల కోట్లు, అంటే భారతదేశాన్ని అప్పులన్నీ తీర్చాక కూడా ఎంత మిగులుతుందని చెప్పారు.
కోట్ల సంపద వచ్చింది.
ఇప్పటి వరకు జరిగిన అప్పులన్నీ తీర్చాక ఇంకా ఎంతో కూడా మిగులుతుంది. ఒక్క కేరళలో అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి కేవలం సంపద అది 6 ఆటలు. ఈ 6 కలిపితే ఎంత ఉంటుందో ఏడో దాంట్లో అంత ఉంటుంది అన్నారు. దానిని ఎంత జాగ్రత్తగా భద్రపరచాలి? దానికి వాళ్ళు అంటే నాగబంధము అంటే చాలా శక్తివంతమైనటువంటి బంధం. అంటే పాము ఒక సర్పం వస్తుంది కాదు, సూర్య విజ్ఞానం అని ఒకటి ఉంటుంది, సూర్యకిరణ విజ్ఞానం. ఆయన ఆదిశేషుడు, అనంతమైనటువంటి శిరస్సులు కలిగిన వాడిని ఆదిశేషుడు అంటారు. ఆదికి పూర్వం ఉన్నవాడు ఆదిశేషుడు, ఆయన శయనిస్తూ ఉంటాడు. చివరికి ఏదైతే శేషం మిగులుతుందో ఆయన్ని ఆదిశేషుడు అంటాడు. అంటే ఈ నాగబంధానికి సూర్య విజ్ఞానానికి అద్భుతమైనటువంటి సంబంధం ఉంది. దాన్ని తెరవాలి అనుకున్నప్పుడు, దాన్ని సాధన చేయాలనుకున్నప్పుడు వేదంలో కొన్ని మంత్రాలు ఉంటాయి, దానిని మనం ధరించాలి. కవచంలా ధరించినప్పుడు మంత్రాలను కవచంగా ధరిస్తాం, అంగన్యాసం చేస్తాం. బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాన్మః వరేణ్యు విష్ణాత్మనే తర్జనీభ్యాన్మః ఇలా అంటే మనం ఈ మంత్రాలతో ఒక కవచాన్ని ధరిస్తాం. తత్సవితుడు బ్రహ్మాత్మనే హృదయాయ నమః వరేణ్య విష్ణాత్మనే శిరసే స్వహ భర్గో దేవసరుద్రాత్మనే కవచాయ హుం దియో యోనః జ్ఞానాత్మనే యాత్రాయ విషటు ప్రచోదయ సర్వాత్మ అస్త్రాయ ఫట్ భూర్భువస్సోరోమిది దిగ్బంధ అన్నప్పుడు ఒక అద్భుతమైనటువంటి కవచం మనతో ఉంటుంది. ఇవి కేవలం అంటే గాయత్రి మంత్రం చేయడానికి చేసినప్పుడు వచ్చే శక్తిని లోపల నిలువరించుకోవడానికి చేసేటువంటి బంధనం ఇది. ఒక శక్తిని ఒక శక్తి నుంచి, అది దుష్టశక్తి కావచ్చు, దైవశక్తి కావచ్చు. దైవశక్తిని స్వీకరించాలన్న ఇప్పుడు కరెంటు మనకు తెలిసిందే, డైరెక్ట్గా వెళ్ళి పట్టుకుంటే షాక్ కొడుతుంది.
షాక్.
అందుకని ఏం చేస్తాం, చెప్పులు వేసుకుంటే షాక్ కొట్టదు. అదే ఇంకొంచెం డెన్సిటీ ఎక్కువ ఉన్నప్పుడు గ్లౌజెస్ కూడా వేసుకుంటాం. అలాగే దైవశక్తి అనేది దైవం మంత్రాధీనం, మంత్రం యంత్రాధీనం. ఆ యంత్రం తంత్రం ద్వారా నువ్వు సాధించవచ్చు. ఆ తంత్రాన్ని అక్కడ ప్రయోగించి ఆ ఏడవ గదిని కాపాడుతున్నారు. అంటే ఎప్పుడైనా భారతదేశం మళ్ళీ రాబోయే రోజుల్లో పూర్వ వైభవాన్ని పొందుతుంది అంటే మన సంపదే కదా.
హ్మ్.
భారతదేశం కూడా సంపద పోయింది ఇప్పుడు. అంటే ఎన్నో వందల సార్లు దోచుకెళ్ళిపోయారు విదేశీయులు. దోచుకెళ్తున్నారు కాబట్టి దాచాల్సిన అవసరం ఉంది. కేవలం మనకు మాత్రమే తెలిసిన విజ్ఞానం మంత్ర విజ్ఞానం.
హ్మ్.
మనకి కళ్ళెదురుగుండా అది కుర్చీలా కనిపిస్తూ ఉంటుంది, కానీ అది కుర్చీ కాదు, అది ప్లాస్టిక్ కుర్చీలో చూస్తూ ఉంటాం మనం, కానీ అది సువర్ణమయమై ఉంటుంది. అలా మార్చగలిగిన శక్తి మన భారతదేశంలో వేదం నేర్చుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఉంది.
హ్మ్.
ఆ బంధనంతో, ఆ మంత్రంతో దాన్ని బంధించడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇది నిజం ఉంది, దాన్ని ముట్టుకోవాలంటే భయం వేస్తుంది.
హ్మ్.
మీరు దాన్ని దరిదాపులో అంటే ప్రతి వస్తువుకి ఒక ఆరా ఉంటుందమ్మా, ప్రతి వస్తువుకి ఒక ఆరా ఉంటుంది. ఓంకారం ఉంది కదా, నువ్వు రెగ్యులర్గా కూర్చుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, లేదా గంట గంటకు ఒకసారి మూడు మూడు సార్లు ఓం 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 ఈ మంత్రాన్ని ఇంకేం అక్కర్లే, ఈ ఓంకారాన్ని ఉచ్చరిస్తూ ఉంటే నీ వైబ్రేషన్స్ మారిపోతాయి, నీ చుట్టూ ఉండే వాతావరణం మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
నీకు మంత్రాలు చదువుతూ వచ్చు కదా, చెయ్యి ఎలా పెట్టుకుని
హ్మ్. హ్మ్.
ఓం అను, కొంచెం దగ్గర పెట్టుకో, ఓం.
ఓం. ఓం.
ఆ వైబ్రేషన్ నీ చేతికి వచ్చేలాగా ఓం.
ఓం.
ఒకసారి చేయలేను మూతుగా ఎలా ఉంది ఈ చెయ్యను
<chuckles> స్మూత్.
అంతే. అంటే ఏం జరిగిందంటే క్లెన్జింగ్ జరిగింది.
హ్మ్.
నీ నోట్లోంచి ఓంకారం యొక్క వైబ్రేషన్ శుద్ధి చేసింది. ఎక్కడిని? నీ చేతిని. మనం 3 సార్లే చేసాం.
హ్మ్. హ్మ్.
అది నిరంతరం చేస్తే,
హ్మ్.
అలా చేస్తూ ఉంటే అది అంటే మంత్రం యొక్క ఉద్దేశం ఏంటంటే నిన్ను తరింప చేయటం, నీకు కావాల్సింది ఇవ్వటం, అక్కడ దాన్ని కాపాడటం.
హ్మ్. హ్మ్.
ఓంకారాన్ని 3 సార్లు అంటే నీ చెయ్యి శుభ్రమైనప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంపద ఎంత ఉందో తెలియదు అక్కడ.
హ్మ్.
దాన్ని కాపాడడానికి మంత్రం పెట్టారు అనడంలో ఆశ్చర్యం ఏం లేదుగా. ఉన్నాయి అద్భుతమైనటువంటి మంత్రాలు చాలా ఉన్నాయి. పావకానః సరస్వతి వాజే భిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసుహు. ఇది ఒక మంత్రం, అంటే సరస్వతి మంత్రం.
హ్మ్. హ్మ్.
పిల్లలు ఎవరైతే సరిగా చదవట్లేదు, వాళ్ళు బాగా పెర్ఫామ్ చేయట్లేదు అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 సార్లు చదివితే వాళ్ళకి వాక్శుద్ధి వస్తుంది.
హ్మ్.
మాట సరిగా రావట్లేదు వాళ్ళకి, నత్తి వస్తుంది.
హ్మ్.
పావకానః సరస్వతి వాజే భిర్వాజనీవతి యజ్ఞం వస్తు దియా వసుహు. దీనికి గాయత్రి ఛందస్సు, దేవత సరస్వతి, స్వరం షడ్జమం.
హ్మ్.
ఈ మంత్రాన్ని పఠిస్తే మీకు తెలిసిపోతుంది వారం 10 రోజుల్లోనే. అంటే శక్తివంతమైనటువంటి మంత్రాలు, అంటే వేదంలోంచి తీసిన ప్రతి మంత్రానికి త్వరితగతిన రిజల్ట్స్ ఇచ్చే శక్తి ఉంటుంది.
హ్మ్.
మిగతా వాటికి ఉండదు. చాలా మంత్రాలు మనం చాలా చేస్తుంటాం. మేము లలిత చదివేమండి, విష్ణు సహస్రనామార్చన చదివాము, అవి కేవలం స్తుతులు, శ్లోకములు.
హ్మ్.
మంత్రం అంటే వేదం నుంచి తీయబడినవి. ఆ వేద మంత్రాలను ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి ఆ శక్తి వస్తుంది.
హ్మ్.
అంత అనుష్ఠానపరుడు, అంత శక్తి కలిగిన వాడు మాత్రమే ఆ అనంత పద్మనాభస్వామి దేవాలయంలో ఉన్నటువంటి తాళం వేసిన 7వ గదిని తెలవగలుగుతాడు.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటిది అతీతమైనటువంటి శక్తి. ఆ శక్తిని ఎదుర్కోవాలంటే అద్భుతమైనటువంటి కవచాలు ధరించాలి.
హ్మ్.
గరుడ కవచం, అక్కడ ఉన్నది నాగబంధం అనుకుంటే మనం గరుడ కవచాన్ని పారాయణం చేయాలి.
హ్మ్.
ఇది నిజ వాస్తవం, అబద్ధాలు ఏమి ఉండవు. వేదానికి ఉన్నటువంటి, అంటే పూర్వం భారతదేశంలో వేదం చదివిన వాళ్ళు ఎక్కువ ఉండేవారు, సూర్యోపాసన చేసిన వాళ్ళు ఎక్కువ ఉండేవారు.
హ్మ్.
ఇప్పుడు అంతా కూడా ఆడంబరాలు, వారాహి అని అక్కలేని పిచ్చి పిచ్చివన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అవి అవసరం లేదు, అవి సాధనకు పనికిరావు. అవన్నీ చేస్తున్నారు. సాధన చేయవలసింది వేదంలో సూచించబడినటువంటి నిరాకార నిర్గుణమైనటువంటి రూపం. విగ్రహం లేదు దానికి,
హ్మ్.
ఒక్కటే పరమాత్మ. పరమాత్మని మాత్రమే ఉపాసన చేయాలి. మిగతా వాళ్ళని పూజించడానికి అర్హులంతే, సేవించడానికి కాదు. గురువుని సేవించాలి.
హ్మ్.
కానీ గురువు పక్కన ఉండే శిష్యుల్ని, గురువు ఉన్నాడు, మా గురువుతో పని ఉంది, ఆ పక్కన శిష్యులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
శిష్యుల్ని ఆరాధించకూడదు, శిష్యుల్ని బాగా చూసుకోవాలి.
గురునాథారు. హ్మ్.
అంటే ఎందుకంటే గురువు దగ్గరికి వెళ్ళనివ్వాలి కాబట్టి ఆరాధించాల్సింది గురువుని.
హ్మ్.
మనం అంటే దైవము అంటే పరమాత్మ, పరమాత్మ ఉపాసన మాత్రమే చేయాలి, మిగతా వాళ్ళని పూజించాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి పొగడ్తలు ఇష్టం. నువ్వు గురువుగారి దగ్గర ఉండడం నీ అదృష్టం, నువ్వు పూర్వజన్మ సుకృతం, నువ్వు చాలా మంచోడివి అని చెప్పేసి పొగిడితే వాళ్ళు గురువు దగ్గరికి మనల్ని వెళ్ళనిస్తారు, అంతవరకే.
హ్మ్. హ్మ్.
కానీ మనల్ని అనుగ్రహించేది గురువు.
గురు.
అంటే గురువు అంటే పరమాత్మ.
హ్మ్.
ఈ వారాహి ఇప్పుడున్నటువంటి లౌకికమైనటువంటి దేవతలు ఆచారం లోకజ్ఞానంతో వచ్చేవి మాత్రమే. వాళ్ళు పూజించడానికి తప్ప వరం ఇవ్వడానికి ఆ అర్హత ఒక్క పరమాత్ముడికి ఉంది. పరమాత్ముడు ఒక్కడే.
హ్మ్.
మంత్రాలు నిజం, అనంత పద్మనాభస్వామి దేవాలయంలో ఉన్నటువంటి కట్టుబాటు నిజమే.
హ్మ్.